To my channel. నేను ఈరోజు నూడిల్స్ చేసుకుంటున్నాను. ఇది ఒక్కదానికి 2 గ్లాసులు నీళ్ళు. నేను మొత్తం 3 వేసుకుంటున్నాను. 3 వాటికి ఈ గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఇవి బాగా మరగాలి. నీళ్ళు మసులుతుండగా పౌడర్లు వేసుకోవాలి. తర్వాత ఈ ఎరగొట్టుకుని వేసేసుకోవాలి. సూపు కావాలనుకుంటే కొద్దిగా ఉండేలాగా ఉడకబెట్టుకోవాలి. సూప్ అక్కర్లేకపోతే దగ్గరికి ఉడకబెట్టేసుకోవాలి. ఇలాగ ఉడకనివ్వాలి. ఇది నూడిల్స్ ఈ టైప్లో అయితే 2 నిమిషాలు రెడీ అయిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నూడిల్స్ రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.